హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARLU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి VENKATESWARLU గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి గౌడ నెమలి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు గౌడ నెమలి అని చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఇక ఇది డబుల్ బాడీ పుంజుగా కూడా చెప్తున్నారండి. ఈ పుంజు వచ్చేసి డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. దీని యొక్క బరువు 3.5 కేజీ అండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 15 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ గౌడ నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 6,000 రూపాయలు చెప్తున్నారండి. 6,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. 6,000 రూపాయలు అండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కూడా, విజయవాడ కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలం, అదే కొద్దిగా వర్షాలు పడటంతో ట్రాన్స్పోర్ట్ కూడా ప్రాబ్లం అని చెప్తున్నారు కాబట్టి మీరు వీలుంటే దయచేసి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే ఒకవేళ మనకి పుంజు నచ్చి అంటే డిస్కౌంట్ మాట్లాడుకొని మనకి పుంజు నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకెళ్ళచ్చండి. వర్షాల వల్ల కొద్దిగా ఇబ్బంది అంటున్నారు కాబట్టి, అలాగే మీరు లైవ్లో చూసుకుంటే మీకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి ధర తక్కువ ఎక్కువని కాదు, నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది అనేది మా ఉద్దేశం కూడా. కాబట్టి నేనైతే ఆ నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. VENKATESWARLU గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే మీకు వీడియో కాల్ కూడా చేసి చూపిస్తామని చెప్తున్నారు. ఒకవేళ మీరు చూడాలనుకుంటే కనుక దూరంగా ఉండేవాళ్ళు ఎవరు నచ్చిన వాళ్ళు ఎవరు చూడాలనుకుంటే కనుక వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారు కాబట్టి మీరు వీడియో కాల్ చూసుకుని నచ్చితే కనుక పుంజుని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. VENKATESWARLU గారు అయితే ఇబ్బంది లేదండి. డబ్బులు ఒకవేళ వేసినా కూడా నమ్మకంగానే ఆయన పంపిస్తారు. ఇంతవరకు కంప్లైంట్ లేదు. నేను చాలా వీడియోలు చేస్తున్నాను ఆయనకి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. డబ్బులు ఒకవేళ నచ్చితే కనుక మీరు డబ్బులు వేసినా కూడా ఆయన మీకు ఇమీడియట్గానే పంపిస్తారండి, పుంజును పంపిస్తారు. ఇది దయచేసి మీరు అర్థం చేసుకోండి. అంటే మేము అందరికీ చెప్పం, నమ్మకమైన వస్తువులు నమ్మకంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే మేము ప్రిఫర్ చేస్తామండి. కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు ఫోన్ చేయండి. ఎవరన్నా మీకు డబ్బులు వేయాలి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మోసాలు చాలా జరుగుతున్నాయని చెప్తున్నారు కాబట్టి మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు ఫోన్ చేస్తే డైరెక్ట్గా మేము చెప్తామండి.
అంటే అందరి గురించి మేము ప్రిఫర్ చేయలేము, కానీ కొంతమంది మాకు ఎక్కువ సార్లు మేము వీడియో చేస్తుంటాం కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళని మాత్రం మేము ప్రిఫర్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.